హాయ్ అండి, welcome back to Priya's cookbook. Amul fresh క్రీమ్తో whipping cream చేయొచ్చా? ఇలా ఎవరైనా అడిగితే నాకు కూడా ఇంతకుముందు కొంచెం డౌట్ ఉండేది, కానీ ఇప్పుడైతే నాకే డౌట్ లేదు. ఈ వీడియో మొత్తం చూస్తే మీకున్న డౌట్స్ కూడా క్లారిఫై అయిపోతాయి. మరింత ఇన్ఫర్మేటివ్ వీడియో చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. సో ఫస్ట్ నేను దీనికోసం అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. దాన్ని అది ఎందులో బీట్ చేస్తానో ఆ బౌల్ని, ఇంకా బీటర్కి రెండు విస్కర్లు ఉంటాయి కదా, వాటిని కూడా నేను మూడు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. మూడు గంటల తర్వాత తీస్తే క్రీమ్ చూసారుగా ఆల్మోస్ట్ గట్టిగా అయిపోయింది. దాన్ని ఈ బౌల్లో వేసుకుని ఒక్క నిమిషం బీట్ చేశాను. అప్పుడు అది కొంచెం కరిగిపోద్ది. నాది పెద్ద ప్యాక్, పైగా ఆల్రెడీ ఓపెన్ చేసిన ప్యాక్ కాబట్టి పైన పల్చగా పాలలాగా నాకేమీ తేలలేదు. కానీ మీరు చిన్న ప్యాక్ తీసుకుంటే అది ఓపెన్ చేసినప్పుడు దానిలో చాలాసార్లు పల్చగా పాలలా సపరేట్గా కనిపిస్తాయి. వాటిని తీసేసి గట్టిగా ఉన్న క్రీమ్ని మాత్రమే డీప్లో పెట్టుకోండి. ఇలా నేను క్రీమ్ని ఒకటి రెండు నిమిషాలు బీట్ చేశాక ఒక పెద్ద గిన్నెలో ఒక ఐస్ క్యూబ్స్ని వేసుకుని వాటి మీద ఈ క్రీమ్ ఉన్న గిన్నెని పెట్టుకుని బీట్ చేసుకున్నా. ఆల్మోస్ట్ రెండు మూడు నిమిషాలు బీట్ చేశాక అది కొంచెం థిక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు చిన్న ప్యాక్ తీసుకుంటే అంటే టూ హండ్రెడ్ ఎంఎల్కి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఐసింగ్ షుగర్ ఉంటే వేసుకోండి. అది లేదంటే అంతే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఐసింగ్ షుగర్ వేసి మళ్ళీ బీట్ చేయడం స్టార్ట్ చేశాను. అలా ఓ నాలుగైదు నిమిషాలు బీట్ చేశాక నేను మళ్ళీ ఈ బౌల్ని క్లింగ్ ర్యాప్ వేసి దాన్ని దాని కింద ఐస్ క్యూబ్స్తో ఒక గిన్నె ఉంది కదా, దాంతో పాటే డీప్లో పెట్టేశా. అలా ఓ అరగంట డీప్లో పెట్టి తర్వాత తీసి మళ్ళీ బీట్ చేయడం స్టార్ట్ చేశా. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు మరీ హై స్పీడ్లో కాదు, అంటే ఫైవ్లో చేయలేదు కానీ స్పీడ్ ఫోర్లో పెట్టి బీట్ చేసుకున్నా. అప్పుడు దీనిలో సాఫ్ట్ పీక్స్ రావడం స్టార్ట్ అయ్యాయి చూడండి. దీన్ని ఇక్కడే ఆపకుండా మళ్ళీ ఓ రెండు మూడు నిమిషాలు కంటిన్యూస్గా బీట్ చేస్తే అప్పుడు వచ్చాయి ఫైనల్గా మనకు కావాల్సిన స్టిఫ్ పీక్స్. దీనికైతే టైం చాలా ఎక్కువే పట్టింది. సో హ్యాండ్ విస్కర్తో ట్రై చేయాలంటే మాత్రం ఓసారి ఆలోచించి మొదలు పెట్టండి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఎంత దీనిలో స్టిఫ్ పీక్స్ వచ్చినా ఇది కేక్ ఐసింగ్ అయితే అస్సలు బాగోదు. ఎందుకంటే దీన్ని బయటే కాదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక రెండు మూడు గంటల తర్వాత ఇది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. సో కేక్ ఐసింగ్కి ట్రై చేయొద్దు, కానీ కప్ కేక్ మీద ఐసింగ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని విడిగా తిన్నా భలే టేస్టీగా ఉంటుంది, క్రీమ్ కదా. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో, మీకు ఎంత టైం పట్టిందో, మీకు ఇలానే స్టిఫ్ పీక్స్ వచ్చాయో రాలేదో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.